హలో అండి, నైన్టీన్ ఎయిటీ సిక్స్ సవరణ కార్యక్రమం నైన్టీన్ నైంటీ టూలో వచ్చిన భారత ప్రభుత్వం నిర్ణయించిన కొన్ని అంశాల గురించి లాస్ట్ వీడియోలో నేర్చుకున్నాం కదా. సో ఇక్కడ ఆచరణాత్మక కార్యక్రమం programme of action nineteen ninety టూలో మెయిన్గా ఒక ఐదు అంశాల గురించి రావడం అయితే జరిగిందండి. ఆ ఐదు అంశాలు ఏంటో ఇందులో నేర్చుకొని దాని తర్వాత యశ్పాల్ కమిటీ గురించి నేర్చుకుందాము. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మనందరికీ తెలుసు జాతీయ విద్యా విధానం అమల్లోకి వచ్చింది. సో ఈ జాతీయ విద్యా విధానాన్ని అమల్లోకి తీసుకురావడం కోసం ఆచరణాత్మక కార్యక్రమం నైన్టీన్ నైంటీ టూ అనేది రావడం జరిగింది. సో నైన్టీన్ ఎయిటీ సిక్స్ అమలు చేయడానికి అనుగుణంగా వచ్చింది అందరికీ తెలుసు రామ్మూర్తి కమిటీ. ఇక్కడ గవర్నమెంట్కి ఆపోజిట్లో చెప్పేసరికి
మరొక కమిటీని నియమించింది.
దాన్నే జనార్దన్ రెడ్డి కమిటీ నైన్టీన్ నైంటీ వన్లో వచ్చింది. అండ్ ఈ జనార్దన్ రెడ్డి నైన్టీన్ నైంటీ టూలో కొన్ని అంశాలను నైన్టీన్ ఎయిటీ సిక్స్కి అనుగుణంగా పేర్కొనడం అయితే జరిగింది. అండ్ అమలులోకి తెచ్చే ప్రయత్నం కూడా చేశారు. దాని తర్వాత భారత పార్లమెంటు నైన్టీన్ నైంటీ టూలో ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్కి సవరణ కార్యక్రమం అనేది రావడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఐదు అంశాలు పేర్కొన్నారు. ఏంటి ఐదు అంశాలంటే, ఫస్ట్ వన్, డెబ్బై రెండవ రాజ్యాంగ సవరణ చేసి స్థానిక సంస్థలకు పాఠశాల బాధ్యతలు అప్పచెప్పాలి. నెక్స్ట్ సెకండ్ వన్, కేంద్రంలో సిఏబిఈ మాదిరిగా ప్రతి రాష్ట్రంలో ఎస్ఏబిఈలను ఏర్పాటు చేసి రాష్ట్రంలో విద్య అంతా వారికే చెప్పాలి. సిఏబిఈ అంటే ఏంటి? Central Advisory Board of Education nineteen twenty వన్లో ఏర్పడింది. అండ్ ఆర్థిక మాంద్యం వలన నైన్టీన్ ట్వంటీ నైన్లో
సిఏబిఈని రద్దు చేశారు.
అగైన్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో సిఏబిఈని తీసుకొని వచ్చారు. అయితే ఇక్కడ మనం హార్టాగ్ కమిటీలో చెప్పుకున్నప్పుడు మెయిన్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సిఏబిఈ అనేది నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పడింది. ఆర్థిక మాంద్యం వలన నైన్టీన్ ట్వంటీ నైన్లో రద్దయింది. అండ్ అగైన్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో అమల్లోకి తీసుకొని వచ్చారు. సో సిఏబిఈ మాదిరిగా S A B E State Advisory Board of Education ఏర్పాటు చేసి రాష్ట్రంలో విద్య అంతా వారికే అప్పచెప్పాలని సూచించారు. నెక్స్ట్, జిల్లాలో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ బోర్డును ఏర్పాటు చేసి సిఈఓ, దీన్నే డిఈఓగా మార్చారు ఇప్పుడు. సో దీన్ని నియత, అనియత వృత్తి విద్య అండ్ ప్లస్ టూ వరకు, ఇంటర్మీడియట్ వరకు జిల్లా బోర్డుకే విద్యా బాధ్యతను అప్పచెప్పాలని పేర్కొన్నారు. అండ్ నాలుగవది, రెవెన్యూ గ్రామం ఆధారంగా గ్రామ విద్యా కమిటీలను ఏర్పాటు చేసి ఈ గ్రామ విద్యా కమిటీలకు సూక్ష్మ ప్రణాళిక బాధ్యతను అప్పచెప్పాలి. సూక్ష్మ ప్రణాళిక బాధ్యత అంటే మైక్రో ప్లానింగ్ అభివృద్ధి కోసం రూపొందించే ప్రణాళిక మొత్తం కూడా గ్రామ విద్యా కమిటీలకు అప్పచెప్పాలని సూచించడం జరిగింది. అండ్ ఐదవది, స్వచ్ఛంద సంస్థల్ని గుర్తించి వారి సలహాలను స్వీకరించి వారికి శిక్షణ ఇచ్చి నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్య అమలులోకి వారిని కూడా భాగస్వామ్యం చేయాలి అని పేర్కొన్నారు. సో ఈ ఐదు అంశాలు కూడా ఆచరణ కార్యక్రమం నైన్టీన్ నైంటీ టూలో తీసుకొని వచ్చారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్ అమలు చేయడం కోసం ఈ కార్యక్రమం అనేది తీసుకొని వచ్చి ఈ ఐదు అంశాలను ఇందులో చేర్చడం జరిగింది. నెక్స్ట్ మనం చెప్పుకునే టాపిక్ యశ్పాల్ కమిటీ నైన్టీన్ నైంటీ టూలో వచ్చింది. స్కూల్ బ్యాగు పైన ఒక కమిటీని నియమించారు. అదే యశ్పాల్ కమిటీ నైన్టీన్ నైంటీ టూలో. సో నైన్టీన్ నైంటీ టూలో రూపొందిస్తే నైన్టీన్ నైంటీ త్రీ జూలై ఇరవై రెండున తన నివేదికను సమర్పించింది. భారం లేని అభ్యసన, లెర్నింగ్ వితౌట్ బర్డన్ అనే దాని పేరుతోటి తన నివేదికను సమర్పించారు. సో ఈ యశ్పాల్ కమిటీ అనేది ఎందుకు వచ్చింది అంటే ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఈ కమిటీని నియమించడం జరిగింది. నైన్టీన్ నైంటీ టూలో ఆర్కే నారాయణ, ఈయన ఆంగ్ల రచయిత. సో ఈయన రాజ్యసభ్యునిగా పనిచేశాడు. సో రాజ్యసభ్యులను ఎలాగ తీసుకుంటారంటే ఒక పన్నెండు మంది వివిధ రంగాల్లో ఉన్న వారిని కూడా నామినేట్ చేస్తారు. సో అదేవిధంగా ఆర్కే నారాయణ గారిని కూడా రాజ్యసభ సభ్యునిగా తీసుకున్నారు. సో నైన్టీన్ నైంటీ టూ రాజ్యసభ సమావేశానికి వెళ్తున్నప్పుడు మధ్యాహ్నం పూట పిల్లవాడి బరువు కంటే పుస్తకాల బరువు బస్తాల బరువు కంటే ఎక్కువగా ఉన్నదని ఉద్దేశించి పిల్లవాడి బరువు కంటే పుస్తకాల బరువును తగ్గించాలనే ఉద్దేశంతో ఒక కమిటీని నియమించాలని ఈయన రాజ్యసభలో కోరడం అయితే జరిగింది. సో ఈయన కోరిక మేరకు యశ్పాల్ కమిటీ అనేది స్కూల్ బ్యాగులను నియంత్రించడం కోసం ఈ కమిటీని ఏర్పాటు చేయడం అయితే మెయిన్గా ఉద్దేశించి వచ్చింది. యశ్పాల్ యూజీసీ చైర్మన్గా పనిచేశాడు. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్గా ఈయన పనిచేసేవాడు. సో ఈయన పేరు మీద నివేదికను సమర్పించాక ఈయన పేర్కొన్న కొన్ని అంశాలు ఏంటో చూద్దాము. ప్రీ ప్రైమరీలో అండ్ ప్రైమరీలో హోంవర్క్ అనేది ఇవ్వకూడదు, హోంవర్క్ అనేది నిషేధించడం ఈయన చేశాడు. అండ్ అలాగే ఒకవేళ ఇంటి పని ఇవ్వాలనుకుంటే పాఠ్య పుస్తకంలో లేని వాటిని ఇవ్వాలి. అసలైతే ప్రీ ప్రైమరీ ప్రైమరీకి హోంవర్క్ అనేది ఈయన నిషేధించడం జరిగింది. అండ్ పుస్తకాలను ఆస్తిగా భావించి ఇంటికి బడికి తిప్పరాదు. సో ఇది మెయిన్. నెక్స్ట్, పిల్లవాడి బరువు విద్యార్థికి శరీర బరువులో పది శాతం కంటే మించరాదు. విద్యార్థికి శరీర బరువులో పది శాతం కంటే బుక్స్ బరువు మించరాదు. ప్రీ ప్రైమరీ అండ్ ప్రైమరీ స్థాయిలో ప్రవేశ పరీక్షలు నిర్వహించరాదు. ప్రవేశ పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించరాదు. అండ్ ప్రైమరీ అండ్ ప్రీ ప్రైమరీలో నిర్వహణ కోసం ఒక చట్టాన్ని తయారు చేయాలి. ప్రీ ప్రైమరీకి అండ్ ప్రాథమిక స్థాయి కోసం దేనికంటే ఎలాంటి విద్యా కార్యక్రమాలు ఇవ్వాలి అండ్ ఎంత హోంవర్క్ ఇవ్వాలి, ఎలాంటి పుస్తకాలు ఉండాలి. అండ్ ప్రైవేట్ స్కూల్ నియంత్రణ కోసం కూడా ఈయన కొన్ని సిఫార్సులు చేసి దానికోసం ఒక చట్టాన్ని తేవాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ ప్రైవేటు పాఠశాలలలో త్రీ ఆర్ను అతిగా చేపిస్తున్నారు. త్రీ are అంటే ఏంటి? Reading, writing and arithmetic. So వీటి మీద ఎక్కువగా పిల్లలకి చేపిస్తున్నారు. ఇలా చేపించడం పిల్లలని హింసించడమే. సో ఇలా హింసించడం వలన వారిపైన చర్యలు తీసుకోవాలి, అది కూడా నేరంగా పరిగణించబడుతుంది అని ఈయన పేర్కొన్నాడు. పాఠ్య ప్రణాళిక నిర్వహణలో టీచర్స్కి చోటును కల్పించాలి. పాఠశాలలో ఆనందదాయకమైన పాఠశాలలను ఏర్పాటు చేయాలి. అండ్ నెక్స్ట్ నచ్చిన విద్యా బోర్డు అండ్ టెక్స్ట్ బుక్స్ను కూడా నచ్చే విధంగా తీసుకునే వాటిని పాఠశాలకే వదిలివేయాలి. వన్ is to thirty ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిలో పిల్లలు ఉండాలి. అండ్ వార్షిక సిసి అంటే
Continuous comprehension and evaluation. So దీన్ని అమలు చేయాలి.
ఎంఎల్ఎల్ ప్రైమరీ స్థాయిలో ఎంఎల్ఎల్ అంటే కనీస అభ్యసన స్థాయిని రూపొందించాలి. మినిమం లెర్నింగ్ లెవెల్స్, కనీస అభ్యసన స్థాయిని రూపొందించాలి. అండ్ పాఠశాల పనిదినాలు రెండు వందల పది ఉండాలి, రోజులు ఉండాలి. అండ్ పాఠశాల అభివృద్ధి బాధ్యత పాఠశాల హెచ్ఎంకి అప్పజెప్పాలి. పాఠశాల ఉపాధ్యాయులు జీతభత్యాల మొత్తంలో పది శాతం నిధులు పాఠశాలకు ప్రభుత్వాలు మంజూరు చేయాలి. ఆ డబ్బుతో బోధనా పరికరాలు, పాడైన వాటిని బాగు చేయించడం లాంటి పనులను ప్రధానోపాధ్యాయుడు చేయాలి. నెక్స్ట్ విద్యలో గుణాత్మక అభివృద్ధిని సాధించడానికి ఎస్సీఈఆర్టీ, డైట్ మొదలగు సంస్థలను బలోపేతం చేయాలి. ఇక్కడ చూడండి, ఓవరాల్గా మనకి మెయిన్గా వచ్చేసి మూడు ముఖ్య లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి అభ్యసన బరువు అన్ని స్థాయిలలో తగ్గించాలి. మరీ ముఖ్యంగా ఈ బరువు చిన్న పిల్లలలో తగ్గించాలి. రెండవది గుణాత్మక విద్యను అన్ని స్థాయిలలో అందించాలి. అండ్ మూడవది జీవితాంతం స్వతంత్రంగా నేర్చుకునే సామర్థ్యాలు, నైపుణ్యాలను పెంపొందించాలి. సో ఈ మూడు అంశాలు అనేవి యశ్పాల్ కమిటీలో ముఖ్యమైనవి. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయా, ఏంటంటే ఈ కమిటీని నేషనల్ అడ్వైజరీ కమిటీ అని కూడా పిలుస్తారు. యశ్పాల్ కమిటీని నేషనల్ అడ్వైజరీ కమిటీ అని కూడా పిలుస్తారు. ఈ కమిటీని యూజీసీ చైర్మన్గా పనిచేస్తున్న యశ్పాల్ అధ్యక్షతన ఏడుగురు సభ్యులతో ఏర్పాటు చేశారు. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం గుర్తుంచుకోవాలి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల నాలుగవ శనివారం నో స్కూల్ బ్యాగ్ డేగా ప్రాథమిక పాఠశాలలో అమలు చేస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇవన్నీ కూడా యశ్పాల్ తన నివేదికలో పేర్కొనడం అయితే జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్, ఓకేనా? సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.